అప్పుడే పుట్టిన తెలంగాణ రాష్ట్రానికి మౌలిక సదుపాయాల్లో ఎటువంటి కొరత ఉండకూడదని రహదారులు, రైల్వే విస్తరణకు అత్యంత ప్రాధాన్యమిచ్చారు.
రామగుండం ఫెర్టిలైజర్ పరిశ్రమ పెట్టడం కానీ, వరంగల్లో టెక్స్టైల్ పార్క్ మంజూరు చేయడం కానీ, జహీరాబాద్లో ఇండస్ట్రియల్ పార్కు మంజూరు చేయడం కానీ, రామప్ప దేవాలయానికి వరల్డ్ హెరిటేజ్ కేంద్రంగా గుర్తింపు తీసుకురావడం కానీ, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రయత్నంతో తెలంగాణ రాష్ట్రానికి లాభం చేకూరింది.
బీజేపీ తెలంగాణలో పెద్దగా ఎమ్మెల్యేలు లేకపోయినా, ప్రభుత్వం బీజేపీ లేకపోయినా పది సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల రూపాయలు వ్యయంతో కూడిన నిధులు ఈ రాష్ట్రానికి కల్పించారు.
పదిహేను కొత్త రైల్వే లైన్లతో సహా ముప్పై రైల్వే ప్రాజెక్టుల కోసం ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఎంఎంటీఎస్ సర్వీస్ను ఘట్కేసర్ లింగంపల్లి వరకు విస్తరించారు. అంతేకాదు, రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చారు ప్రధాని. అందుకు ఉదాహరణ కాజీపేట రైల్వే వ్యాగన్ యూనిట్. దీనికి ప్రధాని మోదీ రెండు వేల ఇరవై మూడు జూలై ఎనిమిదిన శంకుస్థాపన చేశారు.